Audio Jungle.
టీవీ వచ్చేసి ఈ యొక్క బండి తీసుకొచ్చినాం మన కస్టమర్ కి. ఇది వచ్చేసి ఈ యొక్క బండి వచ్చేసి రెండు వేల పద్దెనిమిది లాస్ట్. ఇది వచ్చేసి ఈ మూల బండి. దీనికి వచ్చేసి మొత్తం కూడా సీలింగ్ ఫుల్ సీలింగ్ చేపిస్తున్నాం. ఇప్పుడు టాప్ వర్క్ అయింది. తర్వాత వచ్చేసి లోపల లెఫ్ట్ రైట్ అట్టాలు మొత్తం కూడా ఈ యొక్క పైన లోపల వచ్చేసి బెంజ్ సింబల్ సోనీ స్పీకర్లు తీసుకొచ్చినాం. యాంప్తో సహా పెడుతున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యాంప్తో పాటు దీనికి వచ్చేసి ఏంటంటే టీవీ అనేది తీసుకొచ్చాం అనమాట. అది వచ్చేసి బ్యాక్ కెమెరా అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టు ఈ యొక్క టీవీ తీసుకొచ్చాము. వచ్చేసి ఇది కంపెనీ, ఈ యొక్క కంపెనీ వచ్చేసి బ్లాక్ బస్టర్ కంపెనీ అనమాట. ఇది ఈ యొక్క టీవీ లోపల. తర్వాత వచ్చేసి దీంతో పాటు కెమెరా, ఈ యొక్క బ్యాక్ కెమెరా అనమాట. ఓకే, ఇది బ్యాక్ కెమెరా. ఇది వచ్చేసి బ్లాక్ బస్టర్ దీని యొక్క నంబర్ ఇది. తర్వాత వచ్చి ఇందులో మ్యాప్, మ్యాప్ వీడియో, సాంగ్స్, తర్వాత బ్లూటూత్ కనెక్షన్. ఇక్కడ వచ్చేసి ఫుల్ హెచ్డి రెజల్యూషన్ వచ్చేసి nine twenty X ten eighty pixels, D U O screen.
ఈ స్క్రీన్ ని ఆండ్రాయిడ్ మొబైల్ తో హ్యాండిల్ చేయొచ్చు. దీనికి వైఫై కూడా ఉంటుంది.
Bill. Next ఇది ఈ యొక్క డిస్ప్లే టీవీ చూసారా ఎలా ఉందో. బ్యాక్ సైడ్ ఫ్రంట్ అంతా కూడా గ్లాస్, గొరెలా గ్లాస్. ఈ యొక్క ఫంక్షన్స్ ఇవన్నీ. Okay, power off, volume, up down, side మొత్తం కూడా హోమ్ తో సహా ఇది ఈ యొక్క టీవీ. దీన్ని పక్కన పెట్టి ఇందులో ఏమొచ్చినాయో చూద్దాం. ఇందులో వచ్చేసి మొత్తం కూడా వైరింగ్, మైకు మొత్తం ఉంది. ఈ యొక్క సాకెట్ ఇది వచ్చేసి ఈ యొక్క టీవీకి వెనకాల కూర్చే క్లిప్ సిస్టమ్. ఓకే, ఇక్కడ తర్వాత వచ్చేసి ఇది మన వాయిస్ ఎలా పెట్టుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ పెట్టుకొని మనం డాష్ బోర్డ్ లో డాష్ బోర్డ్కి మన ఈ యొక్క మౌత్ దగ్గర ఉండేట్టు ఈ సర్కిల్ పెట్టుకొని మన వాయిస్ అనేది ఇచ్చి ఏ సాంగ్స్ కావాలంటే ఆ సాంగ్స్ యూట్యూబ్ లో సెట్ చేయొచ్చు అనమాట. ఓకే, దీనికి వచ్చేసి త్రీ పాయింట్ జాక్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఇది వచ్చేసి జీపీఎస్. చూడండి, జీపీఎస్ ఆటో ఎక్కడ ఉన్నది, ఈ యొక్క బండి అనేది ఎక్కడ ఉందని తెలిసిపోయింది అనమాట దీనివల్ల. ఓకే, దీని ద్వారా. తర్వాత వచ్చేసి ఇంతే. ఇది వచ్చేసి ఈ యొక్క క్లిప్లు. టీవీని ఇప్పుడు ఈ యొక్క బండి ఫుల్ సీలింగ్ చేపించినాక ఈ యొక్క టీవీ ఫిట్ చేస్తాం. ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ యొక్క టీవీ ఎలా వస్తుంది, దీని యొక్క సిస్టమ్ ఎలా ఉంది, మనం పెట్టే ఈ యొక్క సోనీ స్పీకర్ కూడా తీసుకొచ్చినమాట. అది వచ్చేసి ఈ యొక్క ఓవర్స్ వీటిని అట్లే సెట్ చేసినాం, చెక్ చేసి చూసినాం. ఇందులో వచ్చి ఈ యొక్క సైడ్ స్పీకర్లు అట్టాలకి, తర్వాత వచ్చేసి ఇవి సోనీ స్పీకర్లు, Sony X F B one six two E forty five watts స్పీకర్లు. ఇవి వచ్చేసి ఎక్కడ పెడతారంటే పైన ప్లౌడ్ అనేది వేసి ఈ యొక్క ప్లౌడ్ సెట్టింగ్ లో పెడతాం. బెల్లికి ఫిట్ చేపిద్దాం. ఈ యొక్క స్పీకర్లు అట్లా ఉన్నాయి చూడండి. ఇవి సోనీ స్పీకర్స్ ఉపయోగపడిందిగా. సోనీ రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఆపోజిట్ పెట్టుంది. ఓకే, ఇప్పుడు వీటిని మొత్తం కూడా బండి ఇంకొంచెం వరకు ఉంది కాబట్టి ఈ యొక్క సీలింగ్ అనేది మొత్తం సెట్ చేయించినాక ఈ యొక్క స్పీకర్లు ఈ యొక్క యాంప్ మొత్తం సెట్టింగ్ చేసి తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక టీవీ మొత్తం కూడా సెటప్ చేసి చూపిస్తా. ఓకే,
ఇది లోపల ఆటోలో వచ్చేసి టాప్లో ఉండే పెద్ద ప్లౌడ్ సిస్టమ్. దీనికి వచ్చేసి మనం స్పీకర్ ఫిట్ చేసినాం అనమాట. ఓకే, సైడ్ మధ్యలో బెంచ్ సింబల్, ఇది లోపల సైడ్ పైన సైడ్ అనమాట. ఓకే, ఈ యొక్క వైరింగ్ సిస్టమ్ మొత్తం పడుతుందిగా. ఈ యొక్క స్పీకర్ సెట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క ప్లైవుడ్ని పైకి ఈ యొక్క ఆటో కడ్డీలకి వేసి నాలుగు వైపులు కూడా బోల్ట్ అనేది ఫిట్ చేపిద్దాం. ఇప్పుడు ఈ యొక్క టాప్ వర్కింగ్ అనేది కూడా చాలా వరకు అయిపోయింది. లాస్ట్ ఈ యొక్క ఎడ్జ్లో స్క్రూలు వేస్తున్నా అన్న.
ఈ యొక్క ప్లౌడ్ వచ్చేసి ఇక్కడ టీవీ అనమాట. ఇటు సైడ్ నాలుగు పాయలు కూడా మార్జిన్ మీద కట్ చేయాలి. ఏ మాత్రం ఈ యొక్క ఎడ్జ్ అనేది ఎగస్ట్రా కట్ కాకుండా మనం కరెక్ట్గా మార్జిన్ చేసుకుని కట్ చేస్తే ఈ యొక్క టీవీ అనేది కరెక్ట్గా ఇందులో ఫిట్ అవుతుంది అనమాట. ఓకే, రైట్ వచ్చేసింది. ఇప్పుడు లెఫ్ట్ రైట్ స్పీకర్లు ఓకే, మధ్యలో టీవీ. ఓకే, రైట్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం ఈ యొక్క లెఫ్ట్ రైట్ కూడా స్క్రూలు అనేది గట్టి ఫిట్ చేయాలన్నమాట.
టైట్ పడిపోతే ఈ యొక్క బోల్ట్ అనేది వైబ్రేషన్ కూడిపోతాయి రన్నింగ్లో.
టీవీ ఫిట్ అయిపోయింది కదా ఫ్రంట్ సైడ్ ఇది. ఇప్పుడు దీనిగా దానికి ఫిట్ చేద్దాం ఆటోకి. పైన వచ్చే సెల్లుకి దీనికి హోల్సే ఇప్పుడు హోల్స్ చేద్దాం దీనికి. పట్టపా. ఇప్పుడు దీన్ని పైన ఫిట్ చేద్దాం సెల్కి. వచ్చేసి ఈ యొక్క బోల్ట్ ఎయిట్ ఎంఎం బోల్ట్ కూడా మొత్తం డ్రిల్ చేసినాం.
ఓకే, కూర్చుంది. ఇప్పుడు దీనికి ఎయిట్ ఎంఎం బోల్ట్ వేద్దాం. ఓకే, దీని యొక్క ఎయిట్ ఎంఎం బోల్ట్ మొత్తం ఫిట్టింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీనికి ఈ యొక్క టీవీకి ఎక్కడెక్కడికి ఈ యొక్క వైరింగ్ అనేది క్లిప్పులు కూర్చోబెట్టాలన్నమాట. ఇవన్నీ ముందుగానే లాక్కున్నాం, ఎందుకంటే ఈ యొక్క వర్షం అనేది వస్తుంది కాబట్టి మనం కెమెరా పెడితే కెమెరా ఖరాబ్ అయ్యింది కాబట్టి వాటర్ తడిసి ఇబ్బంది పడకుండా టపా టపా ఈ యొక్క వైరింగ్ అనేది సెట్ చేసినాం అనమాట. రైట్ అయిపోయింది. ఓకే,
ఈ యొక్క డిస్ ఈ యొక్క టీవీ ఓకే. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క వెనక బ్యాక్ కెమెరా అనమాట. ప్రస్తుతానికి ఇక్కడ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క డ్రిల్తోని పోలీసు ఇక్కడ పెడదాం. ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ చాలు. ప్రస్తుతానికి ఇది ఆగుతుంది. ఈ యొక్క పిన్నులు అనేవి ఉన్నాయన్నమాట దీనికి. రైట్, ఇప్పుడు మొత్తం టోటల్ ఓకే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ కెమెరా కూడా ఓకే అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండికి మేము మొన్ననే నైటే ఈ యొక్క బండికి లోపల ఈ యొక్క సోనీ స్పీకర్లు అనేవి ఈ యొక్క సబ్ అనేది మొత్తం కూడా సెట్ చేసిన మనం వాన వచ్చినప్పుడు సెట్ చేసినాం. ఈ యొక్క స్పీకర్లు మనం ఎలా పెట్టినాం అనేది పైన టాప్లో చూద్దురండి. ఇది ఈ యొక్క సబ్బు ఈ యొక్క ఓపెన్లో నుంచి టెన్ ఇంచ్ లోపల రెండు లెఫ్ట్ రైట్ ఉన్నాయి చూడండి దగ్గర.
ఒకటి రెండు. తర్వాత వచ్చేసి back amp, Chicago company amp అనమాట, టూ ఛానల్ యాంప్ ఇది. ఓకే, తర్వాత లోపల స్పీకర్లు మనం తీసిన ఈ యొక్క సోనీ స్పీకర్లు పై ఇవి ఒకటి రెండు. తర్వాత వచ్చేసి ఈ చిన్న టోటల్. ఈ యొక్క మెయిన్ స్పీకర్లు ఏంటంటే వెనక ఈ యొక్క మెయిన్ సీట్లు కూర్చున్న ప్యాసింజర్లకి ఈ యొక్క స్పీకర్లు అనేవి సౌండ్ సౌండ్ అనేవి వస్తాయన్నమాట. నేను అక్కడేమో బేసు. ఓకే, ఇవి గజ్జలు. ఇప్పుడు ఈ యొక్క బండి సీలింగ్ కూడా మొత్తం కూడా ఒకసారి చెక్ చేద్దాం, చుట్టూరు ఎట్ట ఉందని చూద్దాం. లెఫ్ట్ రైట్ వచ్చేసి ఈగలు అనమాట, అది ఈగల బొమ్మ. ఓకే, ఇవి వచ్చేసి కళ్ళు రెక్కలు అట్లా ఓపెన్ అయినట్టు అనమాట. లెఫ్ట్ కూడా ఇంతే ఉంది, రైట్ లెఫ్ట్ రైట్ కూడా సేమ్ అనమాట. వచ్చేసి ఇది కొద్దిగా హైట్ సీటు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనవాడికి ఇష్టమైన అభిమాని అల్లు అర్జున్ ఫోటో చూసారు అంత నీట్గా ఉందో. రైట్, ప్రేమ కథ, మనోడి ప్రేమ కథ అనమాట బండికి. ఈ యొక్క ఇది బెంజ్ సింబల్ చూసారుగా, ఈ యొక్క సింబల్ అనేది చుట్టూ రెడ్, తర్వాత వచ్చేసి మధ్యలో వైట్ రెడ్ కాంబినేషన్ అనమాట. రైట్, ఇక్కడ నుండి చూస్తే ఈ యొక్క టీవీ అనేది ఇలా ఉంటుంది అనమాట. అది టీవీ ఈ యొక్క లెఫ్ట్ రైట్ మొత్తం కూడా లోపల ఉంది, హాల్ టైప్ ఉందన్నమాట. ఈ యొక్క పై సీట్ మీద కూర్చున్న వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క టీవీ అనేది కట్ కట్ యాంగిల్ ఉంటుంది అనమాట. ఈ యొక్క టీవీ అనేది ఇక్కడ నుండి చూడండి, చుట్టూ కూడా లోపల హాల్ టైప్ ఉంది. తర్వాత వచ్చి ఈ యొక్క నా కంటి సూద్రిగా సూద్రిగా ఉంది అనమాట. నా యొక్క కంటి చూపు సూద్రిగా ఉంది ఈ యొక్క టీవీ అనేది. ఈ యొక్క సిస్టమ్ కూడా మొత్తం కూడా ఇదనమాట. ఇప్పుడు ఇప్పుడు సీలింగ్ మొత్తం కూడా చూద్దాం. ఇది మెయిన్ ఈ యొక్క డ్రైవర్ సీట్ అనమాట. మనోడి యొక్క లవ్ సింబల్ చూడండి. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట. మనకి ఈ యొక్క నడువు అనేది షేపు ఇందులో నడువు వెళ్ళిపోతే యువతేమో మనకి పట్టుకుంటుంది అనమాట. ఇలా బ్యాక్ పెయిన్ అనేది కూడా మనకి రాకుండా మంచిగా సెట్ అయి ఉంది అనమాట అందులో. ఓకే, తర్వాత వచ్చేసి ఈ యొక్క సీలింగ్ చుట్టూ కూడా చూద్దాం. ఫ్రంట్ చుట్టూ కూడా చూస్తున్నారుగా అంత నీట్గా ఉందో బండి అనేది. ఈ యొక్క బాడీ కలర్ తగ్గట్టు ఈ యొక్క సీలింగ్ అనేది కుదిరింది అనమాట. ఈ యొక్క పైన సెట్ ఫ్లైవర్స్. ఓకే, ఇప్పుడు మనోడి యొక్క హీరో అనమాట. తర్వాత వచ్చి ఆర్య, పైన సిల్వర్ కలర్ లో నేను కొట్టించిన అనమాట ఆర్యాని మెరిసిపోవడానికి. ఓకే, స్టీల్ బంపర్తో సహా లెఫ్ట్ రైట్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ డూంగో చూడండి, రుద్ది రుద్ది ఎంత స్మూత్ వచ్చిందో. ఒక్క వాటర్ పడినా కానీ జమ్మని జారిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడు దీని యొక్క టీవీ ఎలా వస్తుంది ఏందనేది, ఈ యొక్క సబ్బు ఎలా వస్తుంది అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి ఈ యొక్క బండి స్టార్ట్ చేసి రివర్స్ బ్యాక్ కెమెరా కూడా చూద్దాం అనమాట, ఎలా ప్లే అవుతుంది కనుక. ఓకే ఓకే చాలా ఆన్ చేసిన ఇప్పుడు యాంప్ పెడుతున్నమాట.
ఈ యొక్క టీవీ అనేది ఎలా వస్తుందని చూడండి, బ్లాక్ బస్టర్. ఓకే, ఈ యొక్క టీవీ ఆన్ అయింది. ఇప్పుడు ఈ ప్రైవేట్ సాంగ్ విందాం. ప్రైవేట్ సాంగ్.
వెళ్ళిపోతున్నవే ఓ చిన్నాడా చెమట సుక్కోలది.
ఓకే, ఈ యొక్క యాంప్ విన్నారు సౌండ్. ఈ యొక్క సౌండ్కి ఏంటంటే మన స్పీకర్లు కూడా తట్టుకోలేకపోతున్నాం. చిన్న స్పీకర్ రికార్డింగ్ చేసే స్పీకర్ చెవులు గుమ్ము అంటున్నాయి ఈ యొక్క సౌండ్కి. ఎందుకంటే మొత్తం కూడా లోపల సోనీ స్పీకర్లు, ఈ యొక్క యాంప్ ఈ యొక్క స్పీకర్లు వచ్చేసి డెంటి స్పీకర్లు కాబట్టి బాగా సౌండ్ అనేది వస్తున్నాడు, బాగా బేస్ అనేది పడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండి స్టార్ట్ చేసి బ్యాక్ కెమెరా ఎలా వర్క్ చేస్తుందనేది చూద్దాం. బండి స్టార్ట్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ మనం రివర్స్ చేయంలోనే ఈ యొక్క మ్యాప్ అనేది వెనక చూపిస్తుంది అనమాట. మనం రివర్స్ చేసినప్పుడు ఈ యొక్క స్విచ్ స్విచ్ ఉంటుంది కాబట్టి వెనక మళ్ళీ ఈ స్విచ్ స్టార్ నుండి వైరింగ్ కనెక్షన్ అయ్యి ఉందన్నమాట. ఏది ఇక్కడకు ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క కెమెరా అనేది లైట్ వెలిగింది చూసారా. ఇది ఈ యొక్క రూట్ అనేది అనమాట. మనం ఎటు పోవాలంటే అటు డైరెక్షన్ చూపిస్తుంది. లెఫ్ట్ పోవాలంటే లెఫ్ట్, రైట్ పోవాలంటే రైట్ చూపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ యొక్క రూట్ అనేది చేంజ్ చేద్దాం, ఎందుకంటే ఎంతలో ఉన్న రూట్ మీద ఓన్లీ స్ట్రైట్ ఉంది కాబట్టి మనకి అర్థం కాదు మ్యాప్ అనేది. ఇప్పుడు ఈ యొక్క ఆటో అనేది మనం క్రాస్ చేస్తాం చూడండి వెనక్కి రివర్స్లో.
ఈ యొక్క రివర్స్ గేర్ తీయంలోనే ఈ యొక్క రివర్స్ బ్యాక్ కెమెరా పోయి ఈ యొక్క సాంగ్ అనేది ప్లే అవుతుంది అనమాట. అబ్బాయి చేసిన మళ్ళీ సాంగ్ అనేది ప్లే అయింది.
ఫ్రెండ్స్, మా ఏరియాలో నైంటీ పర్సెంట్ ఇలానే నీట్నెస్ మెయింటైన్ చేస్తారు ఆటోలు అనేవి, ఖర్చు దగ్గర వెనకాడరు. ఈ యొక్క ఆటో మీకు నచ్చితే సీలింగ్ అనేది తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you.
చూసారుగా ఈ యొక్క బండి మొత్తం కూడా అప్పి బండికి ఎలా సెట్టింగ్ చేసినాం అనేది, యాంపుతో సహా ఈ యొక్క యాంపు తర్వాత వచ్చి టీవీ బ్యాక్ కెమెరా మొత్తం సెట్తో సహా సీలింగ్తో సహా మొత్తం కూడా ఎంత అయిందిరా? నలభై వేలు అయింది ఖర్చు. ఓకే, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.